వచ్చేసి The Fox and the Monkey King. Fox and the Monkey King అనే ఒక మోరల్ స్టోరీ. ఫాక్స్ అంటే మనకి తెలుసు, గుంటనక్క, అది కొంచెం కన్నింగా ఉంటుంది. మరియు ఒక మంకీ యొక్క రాజు అనమాట, మంకీ కింగ్. ఇది దీని గురించిన స్టోరీ. సో ఏంటి అంటే, స్టోరీ చదివేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్ దాంట్లో మనకి షార్ట్ వోవెల్ సౌండ్ వస్తుందా, లాంగ్ సౌండ్ వస్తుందా, సైలెంట్ లెటర్స్ ఉన్నాయా, డిఫ్థాంగ్స్ ఉన్నాయా అని అబ్జర్వ్ చేస్తూ చదవండి, సిలబుల్ పెట్టుకొని. అప్పుడు ఖచ్చితంగా రీడింగ్ ప్రాక్టీస్ అవుతుంది మీకు. ఓకేనండి? సరే, ఒకసారి స్టోరీ గురించి చూద్దాం. The Fox and the Monkey King అనే ఈ స్టోరీలో ఒక నక్క మరియు ఒక కోతి రాజు గురించిన స్టోరీ అంటండి. ఇన్ ఏ ఫారెస్ట్, ఫారెస్ట్ అంటే ఏంటి?
అడవి మేడం.
అడవి మేడం.
అడవి.
అడవి.
ఇక్కడ ఏ ఫారెస్ట్ అన్నారు అంటే ఒక ఫారెస్ట్ అని అర్థం అనమాట. ఏ అనేది ఇక్కడ ఆర్టికల్ మనకి, ఫారెస్ట్ అనేది noun. The animals choose a monkey. అక్కడ ఉన్న జంతువులు, the animals ఆ జంతువులు, ఏ జంతువులు? ఆ ఫారెస్ట్లో ఉన్నటువంటి జంతువులు. ఇక్కడ దా కూడా ఆర్టికలే. ఇక్కడ దా ఏం చెప్తుంది? ఆ యానిమల్స్ గురించి చెప్తుంది అనమాట. చూజ్ ఎన్నుకున్నాయంట. ఎవరిని? ఏ మంకీ, ఒక కోతిని. ఎందుకు? టు బీ their king, వాటికి రాజుగా ఉండమని చెప్పేసి ఒక కోతిని ఎన్నుకున్నాయి. The fox was not happy. ఇక్కడ చూడండి వచ్చింది నక్క బావ. ఫాక్స్ అంటే నక్క, వాజ్ not happy. ఇక్కడ వాజ్ అనే హెల్పింగ్ బీ ఫామ్ వాడారు. ఎందుకని అంటే ఇది పాస్ట్ వెర్బ్ కాబట్టి, అంటే ఆల్రెడీ జరిగిపోయిన దాని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఒక నక్క సంతోషంగా లేదు అంట ఆ సమయంలో. హ్యాపీ, ఇది డబుల్ సిలబల్ పెట్టి మీరు చదవచ్చు, హ్యాపీ ఈ విధంగా. ఎందుకని హ్యాపీగా లేదు? అబౌట్ this, దేని అబౌట్ this అంటే ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నట్లు? ఆ నక్క ఎందుకు సంతోషంగా లేదు?
నక్క గురించి.
మంకీని రాజుగా ఎన్నుకోవడం వల్ల ఈ ఫాక్స్కి హ్యాపీనెస్ లేదంట. అండ్ ఇక్కడ చూడండి, ఈ అండ్ అనేది కంజంక్షన్. అండ్ వాంటెడ్, అది నిశ్చయించుకుంది, కోరుకుంది. ఏమని? టు ప్రిపోజిషన్, ప్రూవ్, ప్రూవ్ చేయాలి అనుకుంది. అంటే ప్రూవింగ్ అని చేయడం అంటే చూపించాలని అనుకుంది. ఏమని? That the monkey was unfit to lead. So ఇదండి జలసీ అన్నమాట. అంటే దీనిని ఎన్నుకోలేదు, కోతిని ఎన్నుకున్నారు అని చెప్పేసి అది మంకీ రాంగ్ అని చెప్పి ప్రూవ్ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయింది అనమాట. అన్ఫిట్ అంటే అది ఫిట్ అవ్వదు ఆ కింగ్ పోస్ట్కి అని చెప్పేసి ప్రూవ్ చేయాలని చెప్పి డిసైడ్ చేసుకుంది మంకీ. దానికోసం ఏం చేసింది? వన్ డే, ఒకరోజు, the pox నక్క, సా చూసింది. ఏంటి? ఏ పీస్ ఆఫ్ బ్రెడ్, ఒక బ్రెడ్ ముక్కను చూసింది. లయింగ్ ఆన్ the path. ఇక్కడ చూడండి, ఇక్కడ వై అనేది I sound పలుకుతుంది అనమాట. అందుకని ఇక్కడ ఐ లై అంటున్నాను. లయింగ్ ఆన్ the path, దారిలో పడి ఉన్నటువంటి ఒక బ్రెడ్ ముక్కను చూసింది. He quickly realised. ఇక్కడ క్విక్లీ అనేది ఏమవుతుంది చెప్పండి?
క్విక్ అనేది క్వాలి ఇది మేడం.
Adverb.
కంజ
Adverb. Adverb అన్నమాట. అది రియలైజ్ అయింది, త్వరగా రియలైజ్ అయింది. ఏమని? It was a trap. అది ఒక ట్రాప్ అని ఆ ఫాక్స్కి వెంటనే అర్థమైంది. ప్రిటెండింగ్ టు బి లాయల్, అది నటించింది అనమాట లాయల్గా ఉన్నట్లు. He invited Monkey King to come to see it. అక్కడ అది దానికి అర్థమైంది, అది ట్రాప్ అని తెలిసిపోయింది. కానీ అది ఏం చేసింది? ఆల్రెడీ డిసైడ్ అయింది కదా మంకీ అన్ఫిట్ అని ప్రూవ్ చేయాలని, అందుకని చెప్పేసి అది లాయల్గా ఉన్నట్లే, అంటే అది నాకొద్దు నువ్వు తీసుకో అని చెప్పినట్లుగా వదిలేసినట్లుగా చెప్పి ఆ మంకీని అక్కడికి ఇన్వైట్ చేసింది, మంకీ కింగ్ని ఇన్వైట్ చేసింది. To come and see it, చూద్దురా అని చెప్పి పిలిచింది. The monkey without thinking, అది ఏమీ ఆలోచించకుండా, కోతి ఏమీ ఆలోచించకుండా, without thinking went to the spot. అది అది పిలిచిన దగ్గరికి, ఆ ప్రదేశానికి వెళ్ళింది. And got caught in the trap. వెళ్ళి ఏమైంది అక్కడ ట్రాప్లో ఇరుక్కుపోయింది అనమాట. The fox laughed, నక్క నవ్వింది. అండ్ సెడ్, అది చెప్పింది ఏమని? You are not wise enough, నువ్వు తెలివై అంత తెలివైన వాడివి కాదు. టు ప్రొటెక్ట్ your self, నిన్ను నువ్వే రక్షించుకునే అంత తెలివైన వాడివి కాదు. How can you guide and protect others? నువ్వు నిన్ను నువ్వే కాపాడుకోలేకపోతున్నావే, నువ్వు వేరే వాళ్ళని ఎలా గైడ్ చేసి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తావు అంటే నువ్వు అన్ఫిట్ అని చెప్పేసి ప్రూవ్ చేసింది అనమాట ఆ కోతిని. సో ఈ విధంగా నక్క తన తెలివిని వాడి తన యొక్క టాస్క్ ఏదైతే ఉందో అది ఫిట్ ప్రూవ్ చేయాలి అనుకుంది కదా, ఆ మంకీ అన్ఫిట్ అని చెప్పేసి ప్రూవ్ చేసేసింది. బాగుంది కదండి స్టోరీ?
చాలా బాగుంది, బాగుంది.
బాగుంది.
దీని దీనివల్ల నీతేంటి?
అంటే ఎవరినైనా వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళని వీళ్ళు తెలివితేటలతో ప్రూవ్ చేయొచ్చని.
<laughs> Protect yourself to guide and protect others.
అంతే.
First నువ్వు ప్రొటెక్ట్ చేసుకో నిన్ను, తర్వాత వేరే వాళ్ళని గైడ్ చేసి ప్రొటెక్ట్ చెయ్యి.
ఆ.
సో అది పిలవగానే వెళ్ళొద్దు.
రక్షిస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మంకీ వెళ్ళొద్దు.
అంతే.
అది అంత తెలివైంది అయితే, అది హుందాగా బిహేవ్ చేసేది అయితే దాన్ని ఆలోచించాలి కదా. ఓకే అండి.
Yes.
But from this మనం దీంట్లో ఉన్న పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏంటో ఒకసారి చూద్దాం. నౌన్స్. నౌన్స్ అంటే name of the people, animal, things, places.
Yes.
ఏమున్నాయి ఈ స్టోరీలో మనకి? ఫారెస్ట్ అనే నౌన్ ఉంది కదా.
Forest, monkey, animal, animals, monkey, king, fox, day, place,
Animal, monkey, king, peace, Peace,
Peace.
peace, bread.
bread, path, Trap, spot, others. ఇవన్నీ కూడా నౌన్స్ అన్నమాట.
Yes.
Coming to pronouns. Pronouns అంటే నౌన్కి బదులుగా వాడినవి. అంటే ఇక్కడ మంకీకి బదులుగా, ప్లేస్కి బదులుగా, బ్రెడ్కి బదులుగా, ఫాక్స్కి బదులుగా వాడిన ప్రొనౌన్స్ ఏమున్నాయి? హీ ఒకటి, him, it, this, you, yourself, others.
Him, it, this, you, yourself,
ఇవన్నీ కూడా మనకి ప్రనౌన్స్, నౌన్కి బదులుగా వాడిని. Next verb. Verb is nothing but action or state of word. Actions ఏమున్నాయి? Choose, be, was, wanted, prove, saw, realized, invited, come, see, went, got, caught, laughed, said, protect, guide.
Action, shoes, be, was, want, so, come.
Guide.
ఇవన్నీ కూడా వర్బ్స్.
Verb ఎక్కువ ఉన్నాయమ్మా.
ఇక్కడ చేసిన పనులు. అవును, పనులు ఎక్కువ ఉన్నాయి, నౌన్స్ ఎక్కువ ఉన్నాయండి. యాడ్జెక్టివ్స్ అంటే డిస్క్రైబింగ్ నౌన్స్. ఆ నౌన్స్ డిస్క్రైబ్ చేసేది ఏమున్నాయి? Happy, un unfit, loyal, wise, enough.
Happily, happy,
Enough.
ఇవన్నీ కూడా యాడ్జెక్టివ్స్. యాడ్వర్బ్స్ ఏమున్నాయి? Not, quickly, one day, without thinking.
quickly, one day.
ఇవన్నీ కూడా Adverbs.
Thinking.
Verbs వర్బ్ను describe చేసేవి. Next prepositions. Position of the noun చెప్పేవి ఏమున్నాయి? In, to,
In,
To, on,
on, about, without, off.
out, of.
ఇవన్నీ కూడా ప్రిపోజిషన్స్ అండి. కమింగ్ టు కంజంక్షన్స్ అంటే joining the words and sentences. And ఒకటి, that, if, how. Articles అంటే ఏ, యాన్, the. ఇక్కడ Interjections ఏమీ లేవు,
Interject.
noun.
ఆశ్చర్యార్థకాలు ఏమీ లేవు. సో ఈ విధంగా మనం ఈ స్టోరీలో ఆ స్టోరీ మీనింగ్ ప్లస్ దాంతోపాటు మనకి రీడింగ్ ప్రాక్టీస్ అవుతుంది. ప్రిపో సారీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏమేమి ఉన్నాయి, మొత్తం ఎనిమిది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వెతికామన్నమాట. ఈ ప్రాక్టీస్ చేయండి. స్టోరీ ఒకటికి రెండు సార్లు చదివి మీరు కూడా మీ ఓన్గా ఈ పక్కన ఈ హెల్ప్ లేకుండా ఓన్గా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఓకే అండి.